పేరు పుష్ప కిరణ్ కుమార్, గ్రామం సాములవారి లింగోటం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని. మా నాన్న పేరు పుష్పాక లక్ష్మయ్య, మా అమ్మ పేరు సుగుణమ్మ. మా అమ్మ చేయుచున్న చట్టవిరుద్ధమైన ఉద్యోగం విషయంలో గత 8 సంవత్సరాలుగా సంబంధించిన అధికారులకు తగిన ఆధారములతో నేను వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అట్టి అధికారులు మా అమ్మగారితో కుమ్మక్కై మా అమ్మతో వారిపై ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా వారిని తరచుగా కాపాడుతూ ఉన్నారు. ఇట్టి విషయంలో నేను స్థానిక ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చి, సిఆర్ కంప్లైంట్ ఇచ్చినాను. అటు తర్వాత ఈ 2-3 నెలల క్రింద డీజీ సార్ గారికి, ఎస్పీ గారికి, సార్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు 8 సంవత్సరాల్లో ఈ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయని పని 3 నెలల్లో డీజీపీ సార్ గారి ద్వారా సిఏ గారు అక్కడ ఎంక్వైరీ చేసి మా అమ్మ చేస్తున్న చట్టవిరుద్ధంగా తెలుసుకొని దానిపైన రిపోర్ట్ ఒకటి తయారు చేశారు. దానిపైన కొన్ని ఎఫ్ఐఆర్ కానందున నేను డీజీ సార్ కలిసి మళ్ళీ రిక్వెస్ట్ చేయాలని అదొకటి ఉన్నది. దాంతోపాటు ఇప్పుడు ఈ విధంగా నా సొంత తల్లి పైన నేను పోరాటం చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా అమ్మ మా నాన్న పుట్టిన ఊరు కానీ మా నాన్న ఉన్న ఊరిలో కానీ ఈ రోజు వరకు మా అమ్మకు ముఖం లేదు. ఈ గవర్నమెంట్ జాబ్ వల్ల మా అన్న తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మా అక్కకు భర్త లేని జీవితము, ఇంట్లో ఉన్న ఒక్క తమ్ముడు కూడా క్రిమినల్ అయిపోయాడు, దొంగ అయిపోయాడు. అటువంటి బ్రతుకులు ఇప్పుడు నా బ్రతికేమో రోడ్లపైకి వచ్చేసింది. ఈ విధంగా గవర్నమెంట్ జాబ్లు ఉన్నా కూడా ఎటువంటి అర్థం పర్థం లేని బ్రతుకులు మావి అయిపోయినాయి. అంతేకాకుండా మా నాన్న రెండో భార్య రెండో కుమారుడు తన ఉద్యోగం కోల్పోవడం జరిగింది. ఆ ఉద్యోగం కూడా మా అమ్మ వల్ల కోల్పోవడం జరిగింది. ఎందుకంటే 5-6 సంవత్సరాల వరకు నాకు అన్యాయం చేస్తూ ఉన్నప్పుడు, న్యాయం చేయమని కోరినప్పుడు వారు నాకు న్యాయం చేయనందున నేను అక్కడ కలెక్టర్ ఆఫీస్ తిరుగుతూ ఉంటే కొంతమంది తెలియని వ్యక్తులు నాతో పాటు కొంచెం సపోర్ట్ ఇస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు వారు మేము ఇచ్చిన పిటిషన్ యాక్షన్ తీసుకొని దానిపైన మా అమ్మ పైన మరి ఆ యొక్క ఏదైతే నేను పిటిషన్ ఇచ్చి దానిపైన యాక్షన్ తీసుకొని మా అమ్మ పైన అక్కడ వికారాబాద్ పిఎస్లో కేసు వేయడం జరిగింది. దాంతోపాటు మా నాన్న రెండో భార్య రెండో కుమారుడు పైన కూడా కేసు కావడం జరిగింది. అయితే వాళ్ళు కేసు అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి కాంప్రమైజ్ కావడం జరిగింది. ఆ కాంప్రమైజ్లో కూడా కేవలం నాకు ఎంఓయూ రాసిచ్చారు, కానీ ఎంఓయూ ప్రకారంగా నాకు 40% నాకు ముట్టినాయి, ఇంకా 60% నాకు రాలేదు. కాబట్టి దయచేసి తక్షణమే ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వాళ్ళందరిపైన చర్య తీసుకొని మా అమ్మ పైన చర్య తీసుకొని ఏవి చట్ట ప్రకారంగా న్యాయం చేయాలని కోరుతాను. అన్న నమస్తే అన్న, నా పేరు పుష్ప కిరణ్ కుమార్, గ్రామం సాములవారి లింగోటం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని. నా సొంత తల్లి అయిన సుగుణమ్మ గారు తను చేయించిన చట్టవిరోధమైన ఉద్యోగం విషయంలో గత 8 సంవత్సరాలుగా తగిన సంబంధించిన అధికారులు అనగా జిల్లా కలెక్టర్ వికారాబాద్ గారికి, టీబీ హాస్పిటల్ అనంతగిరి సూపరింటెండెంట్ గారికి, అక్కడ డిఎంహెచ్ఓ గారికి, ఇక్కడ మన కోటిలో ఉన్న డైరెక్టర్ గారికి మరియు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ప్రజావాణి గారికి కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళు అన్ని డాక్యుమెంట్లన్నీ చూసి అన్నీ తెలిసిన తర్వాత అన్ని మా అమ్మ చేస్తున్న ఉద్యమం చట్టవిరుద్ధం ఆయన తెలిసినాక కూడా మా అమ్మ పైన యాక్షన్ తీసుకోకుండా నన్ను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. అట్టి విషయంలో నేను స్థానిక పిఎస్ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చాను, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఆ తర్వాత డీజీ సార్కు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డీజీ సార్ ఎస్పీ మన సిఐ గారితో ఎంక్వైరీ చేసి తెలుసుకున్నారు, మా అమ్మ చేస్తున్న ఉద్యోగం చట్టవిరుద్ధమని తెలుసుకున్నారు. అయితే ఇప్పటివరకు దానిపై ఎటువంటి ఎఫ్ఐఆర్ కాలేదు. అయితే నేను తక్షణమే డీజీ సార్ మీ యొక్క మాధ్యమ మీడియా ద్వారా డీజీ సార్తో మళ్ళీ ఇంకోసారి రిక్వెస్ట్ ఏంటంటే, మరి ఎవరెవరైతే మా అమ్మతో కుమ్మక్కై తనను కాపాడుతూ ఉన్నారో వారిపైన తక్షణమే చర్య తీసుకొని మా అమ్మ ఏ విధంగానైతే చట్ట విరుద్ధంగా ఈ యొక్క ఉద్యోగం పొందుకున్నారో అదేవిధంగా చట్టపరంగా తనపై యాక్షన్ తీసుకోవాలి, తనను కాపాడుతున్న అధికారులపైన కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. మా అమ్మ ఒక ఫ్యామిలీ మెంబర్ తప్పుడు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ద్వారా ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, ఎందుకంటే దాని మా నాన్నకు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ ఉండే, గవర్నమెంట్ జాబ్ ఉన్నందుకు మా అమ్మకు కంపాషనేట్లో ఉద్యోగం రాదు. కానీ మా అమ్మగారు ఏం చేశారు, దాంట్లో లీగల్ ఎయిర్లో మా నాన్న పేరు చూపించలేదు. చూపించకుండా కనీసం ఇప్పుడు మా పక్క కన్నా మేము కనీసం తండ్రి పుట్టిన వాళ్ళ కనీసం మా పేరు పక్క కన్నా తండ్రి పేరు ఉంటుంది, కనీసం మా పక్క కూడా తండ్రి పేరు లేకుండా ఆ విధంగా లీగల్ ఎయిర్ సంపాదించుకొని మరి ఎంఆర్ఓ గారితో అప్పట్లో సూపరింటెండెంట్ గారితో కుమ్మక్క అయిపోయి ఈ విధంగా జాబ్ తీసుకోవడం జరిగింది. మా నాన్నకు ఇద్దరు భార్యలు. మా నాన్న 1988లో 89లో రెండో మ్యారేజ్ చేసుకున్నాడు. అయితే 1990 నుండి మా అమ్మ మా డాడీని వదిలేసి ఉన్నది. వదిలేసి ఉండి మళ్ళా తిరిగి మా నాన్న పుట్టిన ఊరు కానీ మా నాన్న ఉన్న ఊర్లో కానీ మళ్ళీ తిరిగి వెళ్ళలేకపోయింది అన్నారు.
ఇప్పుడు తను
మా నాన్నకు నేను ఇప్పుడు మా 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 అమ్మ మొదటి భార్యకు నేను మూడో సంతానాన్ని. నాకు మొత్తం 6 మందిలో 5 మంది అన్నదమ్ములలో ముగ్గురు అన్నదమ్ములు మరణించారు, ఒక అక్క, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములం ఉన్నాం మేము. అయితే అంతేకాకుండా ఇప్పుడు మన సౌతి తల్లి చిన్న కుమారుడు మా నాన్న ఉద్యోగం పొందుకోవడం జరిగింది. అయితే ఆ ఉద్యోగం కూడా ఈ మా అమ్మ నాకు న్యాయం చేయకుండా నాకు అన్యాయం చేసినందున నేను మాజీ కలెక్టర్ గారికి తప్పుడు లీగల్ పైన రెండోసారి తప్పు లీగల్ తీసుకున్నప్పుడు రంగారెడ్డి కలెక్టర్ గారికి నేను అబ్జెక్షన్ పెట్టినప్పుడు ఆ అబ్జెక్షన్ పైన ఆ రెండో కుమారి యొక్క జాబు పోవడం జరిగింది. అయితే దీనికి కారణం ఎవరో కాదు, మా అమ్మనే. అయితే ఈ విషయము అతను కూడా తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత అతను కూడా మా అమ్మ చేసిన చట్టవిరుద్ధం పైన కంప్లైంట్లు ఇచ్చిండు. కానీ ఇప్పుడు నిన్న మొన్న నాకు ఫోన్లు చేసి నన్ను తిట్టరాని తిట్లన్న, తిట్టరాని తిట్లు. ఇప్పుడు నా ఇల్లు కూలబడి ఉంది, నా తలుపు వలగొట్టబడి ఉంది, నా ప్రాణం కూడా కూల్చబడి ఉంది. గత 15 నెలల నుండి మా అమ్మ 15 నెలల కింద చెప్పినా కానీ ఇప్పటి వరకు మా అమ్మ పట్టించుకోలేదు. ఎవరైతే నా తలుపు వలగొట్టి గోడ కూల్చేసారు వాళ్ళ పెళ్లికి పోయింది మళ్ళా. కనీసం పేరు పుష్పా కిరణ్ కుమార్, గ్రామం సోములవారి లింగోటం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని. మా నాన్న పేరు పుష్పాక లక్ష్మయ్య, మా అమ్మ పేరు సుగుణమ్మ. మా అమ్మ చేస్తున్న చట్ట విరుద్ధమైన ఉద్యోగం విషయంలో గత 8 సంవత్సరాలుగా సంబంధించిన అధికారులకు తగిన ఆధారములతో నేను వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ అట్టి అధికారులు మా అమ్మగారితో కుమ్మక్కై మా అమ్మతో వారిపై ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా వారిని తరచుగా కాపాడుతూ ఉన్నారు. ఇట్టి విషయంలో నేను స్థానిక ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చి సిఆర్ కంప్లైంట్ ఇచ్చినాను. అటు తర్వాత ఈ 2-3 నెలల క్రితం డీజీ సార్ గారికి, ఎస్పీ గారికి, సార్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు 8 సంవత్సరాల్లో ఈ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయని పని 3 నెలల్లో డీజీపీ సార్ గారి ద్వారా సిఏ గారు అక్కడ ఎంక్వైరీ చేసి మా అమ్మ చేస్తున్న చట్టవిరుద్ధం తెలుసుకొని దానిపైన రిపోర్ట్ ఒకటి తయారు చేశారు. దానిపైన కొన్ని ఎఫ్ఐఆర్ కానందున నేను డీజీ సార్ కలిసి మళ్ళీ రిక్వెస్ట్ చేయాలని అదొకటి ఉన్నది. దాంతోపాటు ఇప్పుడు ఈరోజు ఈ విధంగా నా సొంత తల్లి పైన నేను పోరాటం చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా అమ్మ మా నాన్న పుట్టిన ఊరు కానీ మా నాన్న ఉన్న ఊరిలో కానీ ఈ రోజు వరకు మా అమ్మకు ముఖం లేదు. ఈ గవర్నమెంట్ జాబ్ వల్ల మా అన్న తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మా అక్కకు భర్త లేని జీవితము, ఇంట్లో ఉన్న ఒక్క తమ్ముడు కూడా క్రిమినల్ అయిపోయాడు, దొంగ అయిపోయాడు. అటువంటి బ్రతుకులు ఇప్పుడు నా బ్రతికేమో రోడ్లపైకి వచ్చేసింది. ఈ విధంగా గవర్నమెంట్ జాబ్లు ఉన్నా కూడా ఎటువంటి అర్థం పర్థం లేని బ్రతుకులు మావి అయిపోయినాయి. అంతేకాకుండా మా నాన్న రెండో భార్య రెండో కుమారుడు తన ఉద్యోగం కోల్పోవడం జరిగింది. ఆ ఉద్యోగం కూడా మా అమ్మ వల్ల కోల్పోవడం జరిగింది. ఎందుకంటే 5-6 సంవత్సరాల వరకు నాకు అన్యాయం చేస్తూ ఉన్నప్పుడు, న్యాయం చేయమని కోరినప్పుడు వారు నాకు న్యాయం చేయనందున నేను అక్కడ కలెక్టర్ ఆఫీస్ తిరుగుతూ ఉంటే కొంతమంది తెలియని వ్యక్తులు నాతో పాటు కొంచెం సపోర్ట్ ఇస్తూ కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు కలెక్టర్ గారు వారు మేము ఇచ్చిన పిటిషన్ యాక్షన్ తీసుకొని దానిపైన మా అమ్మ పైన మరి ఆ యొక్క ఏదైతే నేను పిటిషన్ ఇచ్చి దానిపైన యాక్షన్ తీసుకొని మా అమ్మ పైన అక్కడ వికారాబాద్ పిఎస్లో కేసు వేయడం జరిగింది. దాంతోపాటు మా నాన్న రెండో భార్య రెండో కుమారుడి పైన కూడా కేసు కావడం జరిగింది. అయితే వాళ్ళు కేసు అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి కాంప్రమైజ్ కావడం జరిగింది. ఆ కాంప్రమైజ్లో కూడా కేవలం నాకు ఎంఓయూ రాసిచ్చారు, కానీ ఎంఓయూ ప్రకారంగా నాకు 40% నాకు ముట్టినాయి, ఇంకా 60% నాకు రాలేదు. కాబట్టి దయచేసి తక్షణమే ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో వాళ్ళందరిపైన చర్య తీసుకొని మా అమ్మ పైన చర్య తీసుకొని ఏవి చట్ట ప్రకారంగా న్యాయం చేయాలని కోరుతాము.